రవి, ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం టాస్ గెలిచి న్యూజిలాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. సో ఏంటి ఈ మొదట బ్యాటింగ్ చేయటం వల్ల ఏమన్నా ప్లస్ పాయింట్స్ ఉంటాయా ఏంటి? దీని దీనికి సంబంధించి మీ విశ్లేషణ ఏంటి?
భోగి, ఎగ్జాక్ట్లీ మనం కొద్దిసేపటి క్రితమే అనుకున్నటువంటి విధంగానే, అందరూ ఊహించినటువంటి విధంగానే టాస్ చాలా కీలకంగా మారుతుంది. ఎవరు టాస్ గెలిచినా సరే వాళ్ళు బ్యాటింగ్ తీసుకుంటారని కొద్దిసేపటి క్రితం మనం అనుకున్నాం. సో ఎగ్జాక్ట్గా న్యూజిలాండ్ కూడా టాస్ విన్ అవగానే బ్యాటింగ్ తీసుకుంది. ఎందుకంటే ఒక భారీ టార్గెట్ను భారత్ ముందు ఉంచాలి అనేది న్యూజిలాండ్ ప్రయత్నం. ఈరోజు న్యూజిలాండ్ ఒక చిన్న మార్పు చోటు చేసుకుంది. సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి సెమీఫైనల్ మ్యాచ్లో హెన్రీ గాయపడ్డాడు. ఒక క్యాచ్ పడుతున్నటువంటి టైంలో కింద పడిపోయాడు, షోల్డర్ ఇంజూరీ అయింది కాబట్టి హెన్రీ స్థానంలో ఇప్పుడు నాథన్ స్మిత్ను తీసుకున్నారు. నాథన్ స్మిత్ మంచి బౌలింగ్ ఆల్రౌండర్. సో ఇదొక్క మార్పు మాత్రమే న్యూజిలాండ్లో జరిగింది. భారత్ మాత్రం ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగుతుంది. కుల్దీప్ను పక్కన పెట్టి ఈరోజు వాషింగ్టన్ సుందర్ను తీసుకుంటారని భావించినప్పటికీ కుల్దీప్తోనే కంటిన్యూ అయ్యారు, అనవసరంగా మార్పులు ఎందుకని. ఎందుకంటే దుబాయ్ పిచ్ పైన స్పిన్కి చాలా మంచిగా అనుకూలిస్తుంది కాబట్టి కుల్దీప్ ఇప్పటికే మంచి వికెట్స్ తీస్తున్నాడు, చాలా తక్కువ స్కోర్స్ ఇస్తున్నాడు కాబట్టి కుల్దీప్తోనే కంటిన్యూ అయ్యే పనిలో ఉన్నారు. వాషింగ్టన్ సుందర్ను తీసుకొని అనవసర ప్రయోగం ఎందుకు అనుకున్నట్లున్నారు రోహిత్ శర్మ. సో ఎగ్జాక్ట్గా ఇప్పటి వరకు ఫస్ట్ మ్యాచ్ నుంచి ఇప్పటి వరకు ఏ టీంతో అయితే కంటిన్యూ అవుతూ వచ్చారో అదే టీంతో అయ్యారు. వరుణ్ చక్రవర్తి మధ్యలో రెండో మ్యాచ్లో యాడ్ అయ్యాడు. సో వరుణ్ చక్రవర్తి ఇప్పుడు చాలా కీలకంగా కాబోతున్నాడు. తనే ఇప్పుడు న్యూజిలాండ్ బ్యాటర్లను కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు న్యూజిలాండ్ ముందున్నటువంటి వ్యూహం అంతా కూడా భారత్ ముందు ఒక త్రీ ఫిఫ్టీ వరకు స్కోర్ ఉంచగలిగితే ఈజీగా భారత్ ప్రెషర్లోకి పడిపోతుంది అనేది న్యూజిలాండ్ ప్లాన్. ఎందుకంటే న్యూజిలాండ్తో మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది. వాళ్ళు సెవెంత్ వికెట్ ఎయిత్ వికెట్ వరకు కూడా చాలా స్ట్రాంగ్గా ఆడేటటువంటి బ్యాటింగ్ లైనప్ ఉంది. రచిన్ రవీంద్ర కానీ కేన్ విలియమ్సన్ చూసాం సౌత్ ఆఫ్రికాతో జరిగినటువంటి మ్యాచ్లో చాలా నిలకడగా ఆడుతూ ఇద్దరి జోడీ కుదురుకొని ఇద్దరు సెంచరీలు చేశారు. ఒక స్లో పాయిజన్ మాదిరిగా ఉంటారు కేన్ విలియమ్సన్ కానీ లేకపోతే రచిన్ రవీంద్ర కానీ. సో వీళ్ళిద్దరు కనుక కుదురుకున్నారు అంటే ఒక భారీ ఇన్నింగ్స్ కూడా న్యూజిలాండ్ నుంచి సాధ్యమవుతుంది. సో ఇప్పుడు వాళ్ళు కూడా ఒక త్రీ ఫిఫ్టీ వరకు టార్గెట్ పెట్టినట్లయితే భారత బ్యాటర్లలో టాప్ ఆర్డర్ను వెంటనే పెవిలియన్ చేర్చితే అటు రోహిత్ శర్మ కానీ శుభ్మన్ గిల్లో ఓపెనింగ్లో ఏ ఒక్కరి జోడీని విడదీసినా కూడా భారత్ ప్రెషర్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వన్ డౌన్లో వచ్చే కోహ్లీ కానీ లేకపోతే శ్రేయాస్ అయ్యర్ ఇలాంటి వాళ్ళలో ఒక కీలకమైనటువంటి వికెట్ పడగొట్టినా సరే భారత్ అంత పెద్ద టార్గెట్ను చేజ్ చేయలేక ప్రెషర్లోకి వెళ్ళిపోతుందని న్యూజిలాండ్ భావిస్తుంటుంది. ఇక భారత్ ముందు ఉన్నటువంటి వ్యూహం ఏంటంటే టాస్ గెలిచి న్యూజిలాండ్ బ్యాటింగ్ ఎంచుకున్నప్పటికీ వాళ్ళని ఈజీగా టూ ఫిఫ్టీ లోపే కట్టడి చేయాలని చెప్పి కూడా భారత్ ప్లాన్ చేస్తుంటుంది. వీళ్ళ దగ్గర స్పిన్నర్లే ప్రధానమైనటువంటి ఆయుధంగా ఉంది టీమిండియాతో. ఇప్పుడున్నటువంటి కుల్దీప్ కానీ లేకపోతే వరుణ్ చక్రవర్తి కానీ వీళ్ళు స్పిన్లో వెంట వెంటనే కనుక వికెట్లు తీయగలిగితే, ముఖ్యంగా రచిన్ రవీంద్ర వికెట్ కనుక తీయగలిగితే చాలా పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది భారత్కు. ఈవెన్ విలియమ్సన్ కూడా చాలా స్లోగా ఆడుతుంటాడు. తను ఒకవేళ థర్టీ ప్లస్ స్కోర్ చేసే వరకు కనుక కుదురుకున్నాడు అంటే ఈజీగా సెంచరీ చేస్తుంటాడు విలియమ్సన్. సో వీళ్ళిద్దరిని మనం చాలా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. భారత స్పిన్నర్లు ఈరోజు ఏ విధంగా చెలరేగుతారో చూడొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే న్యూజిలాండ్ బ్యాటర్లు వర్సెస్ భారత స్పిన్నర్లు మాదిరిగా ఈరోజు Champions Trophy Final ఉంటుంది. ఇక పేస్లో కూడా మనం చూస్తే షమీ మాత్రమే ఉన్నాడు. షమీ ఫిట్నెస్ మనకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. షమీ వికెట్లు తీయడానికి తడబడుతూ ఉన్నాడు. షమీ అనవసరంగా వైడ్లు వేస్తూ ఉన్నాడు. ఈవెన్ ఫస్ట్ ఓవర్లోనే వైడ్లు వేయడాన్ని మనం చూస్తున్నాం. గత మూడు మ్యాచ్ల్లో కూడా ఫస్ట్ ఓవర్లోనే షమీ వైడ్స్తోనే స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ఒక మ్యాచ్లో పాకిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్లో ఫస్ట్ ఓవర్లోనే మూడు వైడ్లు వేశాడు. సో షమీ వికెట్లు తీయలేకపోతున్నాడు. ఈవెన్ మనకు హార్దిక్ పాండ్యా ఒక మంచి పేసర్ ఉన్నాడు, కానీ తను ఒక పార్ట్ టైం బౌలర్గానే ఉన్నాడు. హార్దిక్ పాండ్యా కీలక వికెట్లు తీస్తున్నాడు, కానీ ధారాళంగా పరుగులు ఇస్తున్నాడు. కానీ కేవలం స్పిన్నర్లు మాత్రమే, అటు రవీంద్ర జడేజా కానీ, కుల్దీప్ కానీ, లేకపోతే వరుణ్ చక్రవర్తి మనకు కీలకం కాబోతున్నారు. వెంటనే వీళ్ళను వికెట్లు తీస్తూ న్యూజిలాండ్ను ప్రెషర్లోకి నెట్టి ఈజీగా టూ ఫిఫ్టీ వరకు కట్టడి చేయగలిగితే ఈరోజు భారత్కు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈవెన్ రోహిత్ శర్మ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. తను ఈరోజు చెలరేగి ఆడితే ఎంత పెద్ద టార్గెట్ న్యూజిలాండ్ పెట్టినా కూడా ఈజీగా సాధ్యమవుతుంది. కానీ ఒకవేళ న్యూజిలాండ్ ఇచ్చినటువంటి చిన్న టార్గెట్ అయినా భారత్ దగ్గర ఉన్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే ఓపెనర్స్ కనుక వికెట్స్ కోల్పోతారో అటు గిల్ కానీ రోహిత్ శర్మ వెంటనే ఫస్ట్ డౌన్ వచ్చినటువంటి ప్లేయర్ అండర్ ప్రెషర్లోకి వెళ్తున్నాడు. ఈవెన్ రెండు వికెట్లు కనుక కోల్పోతే మిడిల్ ఆర్డర్ పూర్తిగా చేతులు ఎత్తేసేటటువంటి పరిస్థితి. మిడిల్ ఆర్డర్లో ఉన్నటువంటి శ్రేయాస్ అయ్యర్ పూర్తిగా ప్రెషర్ పడిపోతుంది. ఆ తర్వాత వచ్చే హార్దిక్ పాండ్యా కూడా ప్రెషర్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఇప్పుడు న్యూజిలాండ్ని ఈజీగా టూ ఫిఫ్టీ వరకు కట్టడి చేయగలిగితే ఈరోజు భారత్కు విజయ అవకాశాలు ఎక్కువగా.